Hi friends, welcome to my channel. Water ఫాల్లో enjoy చేయడానికి అమర్ ఫ్యామిలీతో సహా అడ్వెంచర్స్ రైడ్స్ దగ్గరికి వస్తాడు. ఇక అక్కడున్న అడ్వెంచర్ రైడ్స్ని చూస్తూ అమర్ కాస్త కోపంగా కంగారుగా, ఇంత పెద్ద రైడ్స్ వద్దు, సేఫ్గా ఉండే రైడ్స్ దగ్గరికి పిల్లల్ని తీసుకొని వెళ్ళు రాథోడ్ అని అనగానే పిల్లలు నలుగురు ముఖాలు మార్చేస్తారు. అందరూ అమర్ని చూస్తూ భయపడుతూ ఉండగా ఆరు మాత్రం గొంతు తెరిచి ఇలా ప్రశ్నిస్తూ ఉంటుంది, ఇక్కడ దాకా వచ్చాక పిల్లల్ని వద్దంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో మీకు తెలీదా అని గట్టిగా అరుస్తుంది. దాంతో అందరూ షాక్ అవుతారు. ఏంటనామిక గారు మా అన్నయ్యపై అలా అరుస్తున్నారు అని అడిగేస్తాడు వినోద్. ఇక దాంతో పిల్లలు హట్ అయ్యారని మర్చిపోయి గట్టిగా మాట్లాడాను, సారీ సార్ అని అంటూ సారీ చెప్తుంది ఆరు. ఇక బాగీ వైపు సైగ చేయగానే బాగీ కూడా ఈ టైంలో కాకపోతే పిల్లలు ఈ రైడ్స్ని ఎప్పుడు ఎక్కుతారు, మీరు కాస్త కంగారు తగ్గించుకుంటే బాగుంటుంది అని బాగి అనగానే పిల్లలు నలుగురు ఆశగా అమర్ వైపు చూస్తారు. ఇక రాథోడ్ కూడా నేను పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటాను సార్ అని అనడంతో అలాగే అంటాడు అమర్. పిల్లలు కేరింతలు కొడతారు. ఒక ఇద్దరు పిల్లల్ని రాథోడ్ తీసుకెళ్తే అనామిక ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్తుంది. ఇక చిత్ర వినోద్తో ఇలా అంటుంటుంది, పిల్లల్ని రాథోడ్ అనామిక తీసుకెళ్లారు కదా, మీరు నాతో పాటు రైడ్కి రావచ్చు కదా అని అనగానే సరే పద అంటూ వినోద్ చిత్ర మరొక పార్టీషన్లో ఎక్కుతారు. ఇక అమర్ని తీసుకెళ్ళమని బాగీకి ఆరు సైగ చేయగానే నాకు కాలు నొప్పిగా ఉందండి, మీరు అక్కడి దాకా వచ్చి నన్ను ఎక్కించరా అని బాగి గోముగా అమర్ని అడగగానే సరే పద అని అంటూ వెళ్ళి బాగీని ఎక్కిస్తాడు అమర్. ఆ తర్వాత మీరు రావచ్చు కదండి ప్లీజ్ ప్లీజ్ అని బాగి ముద్దుగా బ్రతిమిలాడగానే అలాగే అంటూ వెనకాల సీట్లా కూర్చోబోతాడు అమర్. రండి రండి ఇక్కడే కూర్చోండి చాలా బాగుంటుంది అని అంటూ తన పక్కనే ప్లేస్ చూపెడుతుంది బాగి. ఇక అమర్ కూడా బాగి పక్కనే వచ్చి సెటిల్ అవుతాడు. ఇక అక్కడే ఉన్న రణ్వీర్ మనోహరిని చూస్తూ అనామిక ఇలా అంటుంటుంది, మీ జంటే మిగిలింది వెళ్ళి ఎక్కండి అని అంటూ మిగతా పిల్లల్ని తీసుకొని అనామిక వెళ్ళిపోతుంది. అప్పుడు మనోహరి గట్టిగా నేను రైడ్ అంటూ వెళ్తే అమర్తోనే వెళ్తాను అని అంటూ వెళ్ళనని చెప్పేసరికి నీతో కరెక్ట్ జోడీని నేను ఏర్పాటు చేస్తాను కదా అని ఆరు అంటూ పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతుంది. రణ్వీర్ మనోహరి మాత్రం అక్కడే మిగిలిపోతారు. ఇక పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు. రైడ్ స్టార్ట్ అవ్వక ముందే ఇక బాగి ఇలా అంటూ ఉంటుంది, అమ్మో నాకు భయంగా ఉంది నాకు భయంగా ఉంది అని అంటూ అమర్ చేని చుట్టేగా, ఏ మెంటల్ ఇంకా రైడ్ స్టార్ట్ అవ్వలేదు అని అంటూ ఉంటాడు అమర్. ఓహో అవునా అని అంటూ స్టార్ట్ అవ్వగానే మళ్ళీ యాక్షన్ మొదలు పెడుతుంది. ఇక అమర్ ఏమీ అనలేకపోతాడు. పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉండగా వెనకాల నుండి వినోద్ అంజు పైకి లేవకు అని భయంగా కంగారుగా అంటూ ఉంటాడు. ఇక రైడ్ స్టార్ట్ అవ్వగానే బాగీలో ఎంజాయ్మెంట్ స్టార్ట్ అవుతుంది. పైకి లేవబోతుండగా అమర్ బాగి భుజాన్ని పట్టుకొని గట్టిగా పట్టుకొని, ఏ మెంటల్ ఎక్కడికి లెగుస్తున్నావు అంటూ గట్టిగా కూర్చోబెడతాడు. ఎంజాయ్ చేయండి అంటూ బాగి చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అలా రైడ్ చక్కగా ఎండ్ అవుతుంది. అందరూ కిందికి దిగగానే వినోద్ అంజుని ఎత్తుకొని ఇలా అంటుంటాడు, నిన్ను లేవద్దని చెప్పాను కదా అని అంటుండగా, ఏంటి బాబాయ్ నాన్నలా నువ్వు కూడా బోరింగ్గా తయారవుతున్నావు అని అనేస్తుంది. దాంతో వెనకాల ఉన్న అమర్ కాస్త కోపంగా చూస్తాడు. ఇక అయ్యో డాడీ ఉన్నారా నేను చూడలేదు అని అంటూ కవర్ చేయమని వినోద్ని బ్రతిమిలాడంగా అమ్మో తల్లి నా వల్ల కాదు అని చేతులు ఎత్తేస్తాడు వినోద్. ఇక అంజుయే వెనక్కి తిరిగి సారీ డాడీ, రైడ్ ఎంజాయ్ చేసిన మూమెంట్లో ఏదో నోటికొచ్చింది అనేశాను అనగానే తల ఊపుతాడు అమర్. చిత్ర వినోద్తో ఇలా అంటుంటుంది, పిల్లల్ని వాళ్ళు చూసుకుంటారు కదా, మీరు నాతో పాటు జాలీగా ఉండండి అని అంటుండగా, లేదు చిత్ర నాకు అన్నయ్య పిల్లల కన్నా ఎవరు ఎక్కువ కాదు అని వినోద్ అనగానే, అంటే పిల్లల్ని బుట్టలో పడేయాలన్నమాట అని మనసులో అనుకుంటూ నేను పిల్లల్ని వేరే రైడ్కి తీసుకెళ్తాను అని అంటూ ఉంటుంది చిత్ర. అప్పుడు అమర్ ఇలా అంటుంటాడు, వద్దు బాగి అనామిక ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారు అని అంటుంటాడు అమర్. పర్లేదు మన వాళ్ళు కదా మన ఆడపిల్లలు అని అంటుండగా మనోహరి ఎక్కువ చెయ్యకు చిత్ర అని అంటుండగా, నీకు పిల్లల్ని చూసుకోవడం రాదేమో కానీ నాకు వచ్చు మనోహరి, నాకు పిల్లలు ఇష్టం అన్న విషయం నీకు కూడా తెలుసు కదా, నేను తీసుకెళ్తాను అమర్ గారు అని అనగానే అలాగే అంటాడు అమర్. పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతారు చిత్ర వినోద్. మనోహరి ఇలా అంటుంటుంది, ఇక్కడ కిడ్నాప్ చేయడం కష్టం, నువ్వు వెళ్ళిపో అని రణ్వీర్ని మనోహరి అంటుండగా, లేదు నేను అమర్కి కలవడం చాలా అవసరం, ఇప్పుడు కిడ్నాప్ అయినా నా మీద అమర్కి డౌట్ రాదు, నా వాళ్ళు ఉన్నారు కిడ్నాప్ చేసేవాళ్ళు అని అంటుండగా పిల్లలతో చిత్ర వెళ్తుండగా ఇప్పుడు కిడ్నాప్ చేయి అని అంటుంటుంది మనోహరి. బాగీతో ఉన్నప్పుడు కిడ్నాప్ చేయమని చెప్పావు కదా అని రణ్వీర్ అంటుండగా దానికి కొమ్ములు పెరిగాయి, అర్హత తెలుసుకోకుండా అందలానికి నిచ్చెన వేస్తుంది, ఇప్పుడే కిడ్నాప్ చేయి అని అనగానే అలాగే అంటూ రణ్వీర్ నేను అమర్తో పాటు కాసేపు మాట్లాడి బయటికి వెళ్ళొస్తానని చెప్తాను, ఈలోపు కిడ్నాప్ అయిపోతుంది అంజు. ఇక తెలియక అమర్ హైదరాబాద్ అంతా వెతుకుంటుంటే అంజలిని తీసుకొని నేను కోల్కతా వెళ్ళిపోతాను అని రణ్వీర్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక రాథోడ్ ఏదో మెసేజ్ వచ్చింది అంటూ అమర్తో మాట్లాడుతూ ఉండగా ఆరు బాగీకి అమర్ని చూసుకోమని సైగ చేసి, రండి మనోహరి గారు, మనం క్యాంటీన్లో ఫుడ్ చేద్దాం, టేస్ట్ చేద్దాం అని అంటూ మనోహరిని లాక్కెళ్తూ రాథోడ్ని కూడా రమ్మని సైగ చేయగానే అక్కడ బాగి అమర్ మిగిలిపోతారు. ఇక నాకు ఐస్ క్రీమ్ కావాలండి అని అంటుండగా వద్దనే ఆప్షనే ఉండదు కదా అని అంటూ ఐస్ క్రీమ్ తేవడానికి వెళ్తాడు అమర్. ఒకటి కోన్, ఇంకొకటి పుల్ ఐస్ తీసుకురాగా కోన్ అందిస్తాడు బాగీకి అమర్. నాకు ఇది కాదండి అది కావాలి అనగానే అలాగే అంటూ అందిస్తాడు అమర్. లేదండి నాకు కోనే కావాలి అని మళ్ళీ తీసుకుంటుంది. నీకేది కావాలో చెప్పు మెంటల్ అని అమర్ అనగానే రెండు కావాలి అని అనేస్తుంది బాగి. అయితే తిను అని కోపంగా అమర్ ఇవ్వగానే వద్దులేండి అని అంటూ కోన్ కావాలి అంటూ కోన్ తీసుకుంటుంది ఆ బాగి. ఇక అమర్ కూడా ఐస్ క్రీమ్ కవర్ ఓపెన్ చేసి తింటూ ఉండగా అమర్ చేతుల్లో నుండి లాక్కొని కాస్త టేస్ట్ చేస్తూ మళ్ళీ అమర్కి తినిపిస్తూ తన కొన్ని కూడా అమర్ పెదాలకి పూస్తూ చిలిపి పనులు చేస్తూ అమర్కి ఇరిటేషన్ తెప్పిస్తూ అంతలోనే ప్రేమ చూపిస్తూ అమర్ని విసిగిస్తూ ఉంటుంది బాగి. బాగి ప్రేమని కూడా అమర్ అర్థం చేసుకుంటాడు. తను ఐస్ క్రీమ్ని ఎంగిలి చేసినా కూడా మారు మాట్లాడకుండా అలాగే తింటూ ఉంటాడు అమర్. అప్పుడే బాగీకి మనోహరి ఫోటోలో చూపెట్టిన ఆరులాగా ఉన్న అమ్మాయి కనబడుతుంది. ఇక దాంతో ఇప్పుడే వస్తానండి అంటూ తన కోన్ ఐస్ క్రీమ్ కూడా అమ్మాయి చేతిలో పెట్టి అక్క అని ఆ అమ్మాయి వెనుక పరిగెడుతుంది. ఇక ఆ అమ్మాయి ఆరు కాదని ఆరు నిజమైన ఫోటో ఎవరిదో బాగి తెలుసుకుంటుందా? అంజు కిడ్నాప్ని అమర్ కాపాడ ఆపగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.